హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ స్టైల్ tamotopachadi. Tamotopachadi actually ఎంత అవుతుందో అనుకుంటే కొంచెం ఇంకా చూడండి, పోపు అయితే వేసేసాము. నూనె ఎక్కువనే అయింది.
కావాలి టమాటా పచ్చళ్ళు ఎక్కువనే ఉండాలి. టమాటా చట్నీలు ఎక్కువనే ఉండాలి.
అంతే అంటావు, టమాటా పచ్చడిలో నూనె ఎక్కువ ఉండాలన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికి టమాటా పచ్చడి రెడీ, వేడివేడి అన్నం రెడీ. సో ఇంకా కుమ్మేయడమే నెక్స్ట్.
మా మమ్మీ చేసే టమాటా చట్నీ అంటే నాకే కాదండి, మా ఫ్రెండ్స్కి కూడా చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే టమాటా చట్నీ ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే టమాటాలు హాఫ్ కేజీ వరకు అలా తీసుకున్నాను. ఒక వంద గ్రాముల చింతపండు అయితే వేసుకున్నాను. అది వంద ఉంటుందో యాభై గ్రాములు ఉంటుందో తెలియదు. సో అంత అయితే వేసుకున్నాను. వేసుకొని అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. సిమ్లో పెట్టుకొని అవి మంచిగా మెత్తగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. దాంట్లో నేను ఏం వేయలేదు, ఓన్లీ టమాటాలు చింతపండు అంతే. చూసారు కదా, కొద్దిసేపటికి మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే చల్లరబెట్టుకోవాలి. చల్లరబెట్టుకొని మీ ఇష్టం ఉంటే మిక్సీ పట్టుకోండి, లేదంటే ఇట్లా ఒక రంధ్రాల గిన్నెలో వేసుకొని దాంట్లో ఉండే రసం వచ్చే వరకు అయితే మొత్తం తీసేసుకోండి. ఈ తొక్కలు అవి ఏం రాకుండా అయితే చూసుకోండి. ఈ తొక్కలతో అయితే మనం టమాటా చారు కూడా చేసుకోవచ్చు. ఇంకా అది ఇంకో రెసిపీ లేండి, అది షూట్ చేయలే కానీ అది కూడా చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం అయితే గుజ్జు తీసుకోవాలి. మా ఫ్రెండ్స్కి కూడా చాలా ఇష్టం అని చెప్పాను కదా. ఒకసారి మా ఫ్రెండ్స్ అయితే మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చినప్పుడు మా మమ్మీ అయితే ఈ టమాటా చట్నీ చేసి ఇంకా వేడివేడి అన్నం వండింది. మా ఫ్రెండ్స్ అయితే ఎంత ఇష్టంగా తిన్నారో, వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ప్రతిసారి మీ మమ్మీ చేసే టమాటా చట్నీ చాలా బాగుంటది అనేసి గుర్తు చేసేవారు. ఇంక ఇక్కడ చూసారు కదా, మొత్తం గుజ్జు అయితే తీసేసుకున్నాను. ఇంకా ఈ గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనమైతే పోపు చేసుకోవాలి. ఇంకా నేను కక్కుర్తితో అయితే ఆ గిన్నెను కడగకుండానే దాంట్లోనే మళ్ళీ పోపు పెట్టుకుంటున్నాను. మా మమ్మీ అయితే రెండు చివాట్లు కూడా పెట్టింది. సో ఆ గిన్నె కడిగితే ఏమైంది, ఇంకా దాంట్లో నువ్వు వీడియో కూడా తీస్తున్నావు, కొంచెం నీట్గా చూపిస్తే ఏమవుతుంది అనేసి. మా మమ్మీకి తెలిసినంత నాకు తెలియట్లేదు ఫ్రెండ్స్, ఏం చేద్దాం చెప్పండి. ఇంక ఇక్కడైతే పోపు మనం అన్నిటికీ పోపు ఎట్లా పెట్టుకుంటాం పచ్చళ్ళకు, దీనికి కూడా అట్లనే. ఆయిల్లో అయితే ఆవాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, ఇంగువ ఇవన్నీ అయితే వేసుకున్నాను. ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, మా ఇంట్లో లేదులేండి, అందుకే నేను వేసుకోలేదు. ఇంకా దాని తర్వాత మనం తీసుకున్న గుజ్జు ఉంటుంది కదా, దాంట్లో అయితే కొంచెం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. ఇంకా మెంతిపిండి ఒక స్పూన్ వేసుకున్నాను. దాని తర్వాత అయితే సాల్ట్ ఇంకా కారం అయితే మీకు టేస్ట్కి సరిపడా అయితే వేసుకోండి. నేనైతే పిల్లలు తింటారు కాబట్టి ఎక్కువగా వేయలేదు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని పోపు చల్లారాక దీంట్లో కలుపుకుంటే సరిపోతుంది. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.